Hello guys, welcome to my mini vlog. ఇది వచ్చేసరికి Chennai series. Last mini vlog post చేసినప్పుడు ఎవరో అడిగారనమాట, సారే అనేది మన తెలుగు వాళ్ళు ఎందుకు తీసుకెళ్లారు చెన్నై వాళ్ళకి అంటే అమ్మవారికి అనేసి. ఫస్ట్ పాయింట్, మన తెలుగు వాళ్ళు అనేది పుట్టి పుట్టిల్లు నుంచి మనం లైక్ మెట్టినిల్లుకి సారే అనేది పంపిస్తారు కదా మనకి, అలానే అమ్మవారికి కూడా లైక్ మన తెలుగు వాళ్ళు పుట్టినింటి నుంచి మెట్టినింటి వాళ్ళకి సారా ఇచ్చినట్టు అమ్మవారికి. సో అందుకనేసి సారే అనేది తెలుగు వాళ్ళ తేయటం అనేది జరిగింది. ఆ సారే అనేది అమ్మవారికి సమర్పించిన తర్వాత భోజనానికి అనేది వెళ్ళాము. అండ్ అందరికీ చెప్పినట్టు అక్కడ మీల్స్ అనేది దొరకడం అనేది జరుగుతుంది. ఇంకా అలా ఆఫ్టర్నూన్ లంచ్ అనేది చేసేసి ఎర్లీ మార్నింగ్ ఫాస్ట్గా లేచాం కాబట్టి ఇంకా అలా రెస్ట్ తీసేసుకొని ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు అమ్మవారిని దర్శనం చేసుకున్నాము అనేసి మళ్ళీ దర్శనానికి అనేది వెళ్ళాము. దర్శనం అయిపోయిన తర్వాత శృతికి బొమ్మలు తీసుకొని మళ్ళీ రూమ్కి రిటర్న్ అనేది అయిపోయాం. మరిన్ని చెన్నై ముచ్చట్లతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటిల్ then video కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Insta అయితే ఫాలో. Bye guys.